మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి అన్నమాట. ఇదంతా కూడా రథం సెంటర్ అంటారు. నెమలి చూసారు కదా, నెమలి బిల్డింగ్. ఇలాగే ముందుకు వస్తే మనకి అక్కడ రాజా మొబైల్స్ అని ఉంటది. రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఇది పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి, మనం వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ లోనే కుసుమహరనాథ మార్కెట్ వస్తుంది, అది కూడా చూద్దాం.
ఓకే, మనకి ఇక్కడ హోటల్ కనిపిస్తుందండి. దీని పక్కనే కుసుమహరనాథ మార్కెట్ ఉంది కదా, ఆ లోపల ఉంటుందన్నమాట. ఆ లోపల సందులో ఉంటుంది. సిరి టెక్స్టైల్స్ అని ఇక్కడ మనకి కనిపిస్తున్న ఈ మూడు కూడా జెంట్స్ వేర్ ఉంటుందండి. వీళ్ళ దగ్గర హోల్సేల్ అయితే ఉంటాయి, షూటింగ్ అండ్ షర్టింగ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకొక 2 షాప్స్ లో వచ్చేసి మనకి లేడీస్ వేర్ ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర పొట్టిస్వామి వీధిలో కుసుమహరనాథ్ మార్కెటింగ్ అనే సందులో ఉంటుందండి. మాది ఇక్కడ ఇంకా 3 షాప్స్ ఉన్నాయండి. సిరి టెక్స్టైల్స్ అని, అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాప్ అండి. అంటే క్లాత్ దొరుకుతుంది మన దగ్గర. ఎవరన్నా బయట ఊరి నుండి మన షాప్ కోసం అంటే స్టాక్ కోసం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక్కసారి ముందు కాల్ చేసండి. అంటే స్టాక్ ఉంది లేదు, లేదంటే షాప్ టైమింగ్స్ ఎన్నింటి వరకు అవన్నీ కూడా, లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియండి అయితే మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. లేదా వాట్సాప్ లో లొకేషన్ కూడా షేర్ చేస్తాము. మీకు గూగుల్ మ్యాప్స్ లో కూడా మా లొకేషన్ అనేది నక్షత్ర సిల్క్స్ అనేది ఉంటుందండి. అది చెక్ చేసుకొని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తారు మీరు.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి అంతా కూడా మంచి మంచి ఆఫర్స్ తీసుకొచ్చాం మేడం. ఇప్పుడు మీకు వీడియోలో ఏ ఐటమ్ కూడా మీరు స్కిప్ చేయొద్దు, మంచిగా అన్ని ఉంటాయి, అన్ని మోడల్స్ చూడండి. ఆఫర్స్ రేట్స్ లో ఇస్తున్నాము ఈ రోజు.
ఉగాది రంజాన్ ఆఫర్సా?
అవునండి, ఉగాది ఆఫర్స్ అని చాలా స్పెషల్ ఆఫర్స్ తీసుకొచ్చాము. వాటిల్లో ఈ రోజు ఐటమ్ వచ్చేసి ఇప్పుడు లక్ష బుటా శారీస్ మేడం. ఇవి
ఓకే,
ఇవన్నీ కూడా లక్ష బుటా శారీస్ అంటారు.
బాగుంది కలర్స్.
మనకంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్స్ వస్తే చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. ఇదిగోండి,
ఓకే, మంచి బ్లూ కలర్ ఓపెన్ చేస్తున్నారండి.
ఇదే మేడం,
పళ్ళు వచ్చి మనకి పింక్ వస్తుంది అనమాట.
పింకిష్ రెడ్ కాంబినేషన్ లో వస్తుందండి ఇది. ఇదిగోండి మేడం,
ఓకే, బాగుంది.
ఇదండి శారీ మొత్తం చూసారు, పళ్ళుకి ఎంత రిచ్ ఉంటుందో.
రిచ్ పళ్ళు వస్తుంది.
ఇదే మేడం,
మొత్తం ఇది శారీ ఇలా ఉంటుంది.
ఇదంతా కూడా శారీ మొత్తం కూడా మనకి ఇలాగే బుటా వీవింగ్స్ అయితే వస్తుందండి. కింద బార్డర్ కూడా చూసారా, మనకి సింపుల్ బుటా డిజైన్ అయితే వస్తుంది అదంతా కూడా. ఇదే మేడం,
ఓకే,
అది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది మేడం.
బాగుంది.
రాయల్ బ్లూ కి పింక్ వస్తుంది కాబట్టి చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఇది బ్లౌజా?
ఇదే మేడం, ఇది బ్లౌజ్. మనకి బ్లౌజ్ కి పళ్ళుకి కూడా సేమ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి ఇది.
అవును. ఓకే, ఎంతండి కాస్ట్?
ఇది జనరల్ గా అయితే కనుక 850-900 పైన ఉంటుందండి ప్రెసెంట్ మార్కెట్ రేట్ వచ్చేసి. కానీ మనం ఆఫర్ రేట్ ఇవ్వాలి అంటే మన కస్టమర్స్ అందరికీ కూడా ఉగాది ఆఫర్స్ అనేది ఇవ్వాలని చెప్పి జస్ట్ 550 రూపీస్ ఇస్తున్నాం మేడం ఇవి.
ఓకే, 550ఏనా?
అవునండి, 550 రూపాయలకి మంచి లక్ష బుట్ట ఫ్యాన్సీ శారీస్ మేడం ఇవి.
ఓకే ఓకే,
ఇదిగోండి, కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా సూపర్ ఉండిద్ది.
స్టాక్ అవైలబుల్ అండి? స్టాక్ ఉందండి ఫుల్గా?
స్టాక్ ఇది కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉందండి. అంటే రీసెలర్స్ వాళ్ళు చాలా మంది ఆర్డర్ చేసేసారు ఈ ఐటమ్, దానివల్ల మనకు కొంచెం లిమిటెడ్ స్టాక్ తెప్పించాము. అందులో ఉగాది ఆఫర్స్ అంటే చాలా లిమిటెడ్ గా ఉంటాయి మేడం ఈ స్టాక్ అంతా కూడా.
ఓకే.
అందువల్ల ఐటమ్ మీరు వీడియో చూసిన వెంటనే కొంచెం త్వరగా బుక్ చేసుకోండి ఐటమ్స్ ఏదైనా సరే.
ఓకే, బాగుంది.
ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. ఇది టమాటో రెడ్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి వైలెట్ అండ్ ఇది వచ్చేసి పింకిష్ షేడ్.
ఓకే.
ఇది మేడం ఇవన్నీ వీటిలో కలర్స్. అండ్ ఇప్పుడు మీకు ఓపెన్ చేసింది ఈ బ్లూ శారీ. మొత్తం ఈ 5 కలర్స్ వస్తాయి మేడం వీటిల్లో. ఇదిగోండి, ఎవరికైనా శారీస్ కావాలంటే ఈ ఐటమ్స్ లో మనకి వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి.
ఓకే.
అంటే స్క్రీన్ షాట్ తీసి మీకు ఒకవేళ ఈ 5 పీసెస్ సెట్ కావాలంటే సెట్ అని చెప్పి కింద మెసేజ్ చేసేయండి. లేదా సొంతానికి తీసుకునే వాళ్ళు అయితే కనుక ఒక మినిమం 5 శారీస్ అయితే కొరియర్ పంపిస్తాము. అంటే వీడియో మొత్తం మీద 5 శారీస్, దీనిలోనే 5 కాదు, వీడియో మొత్తమే 5 శారీస్.
ఓకే.
దీనిలో ఏ కలర్ కావాలో మీకు మార్క్ చేసి పెట్టేసేయండి, మేము మీకు పంపించేస్తాం, కొరియర్ చేస్తాము. అది ఉగాది తర్వాత, అంటే ఈ పండగలు కొంచెం సీజన్ తర్వాత సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తాం ఖచ్చితంగా.
ఓకే. ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడు అంతా కూడా కాటన్ శారీస్ మేడం. ఇప్పుడు ఈ ఎండాకాలానికి మంచి క్వాలిటీతో, అది కూడా కొత్త designs and single colour designs madam ఇవన్నీ కూడా. ఇదిగోండి, మీకు కలర్ కాంబినేషన్ అంతా కూడా ఎల్లో రెడ్ కాంబినేషన్ తోనే వస్తుందండి. వీటిపైన ఉన్న డిజైన్స్ అనేది మొత్తం చార్ట్ మొత్తం మారిపోతాయి మీకు. ఇదిగోండి,
డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి, కలర్స్ అయితే ఇంచుమించు ఒకేలా అనిపిస్తుంది.
ఇంచుమించు మొత్తం ఎల్లో రెడ్ కాంబినేషన్ తోనే వస్తాయండి ఈ ఐటమ్ అంతా కూడా. ఇదిగోండి,
ఓకే, బాగుందండి. ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది మేడం. క్లాత్ అయితే చాలా వెరైటీ, చాలా బాగుంటుంది మేడం ఈ ఐటమ్. ఇదిగోండి,
పళ్ళు ఇది.
ఇదిగోండి, ఇది పళ్ళు.
ఓకే,
ఇదండి శారీ మొత్తం కూడా మనకి కింద అయితే బార్డర్ దగ్గర పైన టెంపుల్ డిజైన్ స్టైల్లో వస్తుందండి అంతా కూడా. ఇదండి శారీ మొత్తం కూడా ఇదే డిజైన్.
బాగుంది.
అందులో మనకి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి చెక్స్ డిజైన్ అయితే వస్తుందండి. అది శారీ మొత్తం మీద మనకి చెక్స్ డిజైన్ వచ్చి దానిపైన ఇంకో డిజైన్ వస్తుంది.
అవును, చెక్స్ లా ఉంది కదా.
ఇదంతా కూడా ప్రింటెడ్ డిజైన్ అన్నది. ఇదండి శారీ కలర్ అయితే ప్యూర్ కాటన్, క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉండింది మేడం ఈ ఐటమ్.
ఓకే, బ్లౌజ్ రాదండి, వితౌట్ బ్లౌజ్.
ఇదండి, దీన్ని బ్లౌజెస్ ఉండవండి వీటికంతా.
ఓకే,
ఇదే మేడం మనకి శారీ మోడల్ అంతా కూడా ఇదిగోండి ఫోటో క్యాటలాగ్ డిజైన్ ఇలా వస్తుంది సేమ్ కడితే.
ఇలా వస్తుంది కదా.
చాలా నిండుగా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. అది కూడా ఎల్లో రెడ్ కాంబినేషన్ కాబట్టి ఎవరైనా లైక్ చేసే కలర్ మేడం ఈ ఐటమ్.
ఓకే. ఓకే,
ఇదే మేడం వీటిలో వచ్చే కలర్స్ అండ్ డిజైన్స్ చూడండి, అన్ని ఎల్లో రెడ్ కాంబినేషన్ మీద వస్తాయి.
అవును.
ఇదే ఇదండి, ఇది వచ్చేసి మొత్తం ఇలాగ వస్తుందండి, మొత్తం లంగోని స్టైల్ టైప్ లాగా వస్తుంది.
ఓకే, బాగుందండి. ఇది కూడా టెంపుల్ డిజైన్స్ వచ్చింది.
ఇదే మేడం, ఇది ఇంకొక మోడల్.
ఇది ఒకటి.
ఇదంతా కూడా కింద లాగా వేవ్ డిజైన్ స్టైల్లో వస్తుంది మొత్తం. ఇదే మేడం, ఇది వచ్చేసి కోరా కలర్ వచ్చింది.
అవును,
ఇది ఎల్లో రెడ్ కాంబినేషన్ లోని కోరా కలర్ వచ్చింది.
కోరా కలర్ మిక్స్ అయింది.
ఇదే మేడం, ఇదంతా కూడా పైన ఎల్లో డామినేటింగ్, కిందంతా కూడా రెడ్ బార్డర్ అంచు అంచుగా వచ్చిందండి ఇది.
అవును.
ఇదే మేడం, ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్స్, పెద్ద ఫ్లవర్ డిజైన్ టైప్ వచ్చింది కింద బార్డర్ కి.
ఓకే.
ఇదండి, ఇది ఒక మోడల్.
ఇవన్నీ కూడా ఇలాగే వెరైటీస్ అండి.
ఎంతండి కాస్ట్ ఇవి?
ఇది మార్కెట్ లో వచ్చేసి 500 ఉందండి. అంటే మెయిన్ కంపెనీ వచ్చేసి ఇది పరిధి కంపెనీ అండి. పరిధి అంటే కూడా మనకి కాటన్స్ లో చాలా నెంబర్ 1 ఐటమ్ మేడం. అది అంత క్వాలిటీ బాగుంటది. అది 500 రూపీస్ అమ్ముతున్నది. మనకి స్పెషల్ ఆఫర్ లో 350కి ఇస్తున్నామండి.
350.
ఇప్పుడు ఎండాకాలం మనకి ఎలాగో కావాల్సిన కాటన్ ఐటమ్ ఎక్కువ యూజ్ చేస్తారు చాలా మంది లేడీస్ అందరూ కూడా.
అవును.
వాళ్ళ కోసం ఈ ఐటమ్ స్పెషల్ గా తెప్పించాం. డిజైన్స్ కూడా చూసారా, మొత్తం వెరైటీ ఉంటాయి. మనకి ఎంత ఎల్లో రెడ్ కాంబినేషన్ అయినా సరే దాంట్లో కొత్త వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, మీకు ఇందాక ఓపెన్ చేసి చూపించిన టెంపుల్ డిజైన్ లో ఇది కొత్త వెరైటీ.
అవును.
ఇదిగోండి,
ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చిందండి.
ఒకదానికి ఒకదానికి కూడా అసలు సంబంధం అనేది ఉండదండి ఏది కూడా. అది కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బాక్స్ ఇలాగ వస్తుంది.
ఓకే.
బాక్స్ కి వచ్చేసి 10 పీసెస్ వస్తాయి, 10 కలర్స్ 10 డిజైన్స్ వస్తాయి. అంటే 10 కలర్స్ అంటే ఎల్లో రెడ్ కాంబినేషన్స్ 10 వస్తాయి.
ఓకే.
ఇదిగోండి, రీసెలర్స్ వాళ్ళకి ఎవరికైనా కావాలంటే ఇలా 10 పీసెస్ బండిల్ కూడా పంపించేస్తాం మేము. ఇదిగోండి,
ఓకే. ఎల్లో రెడ్ కాంబినేషన్ లోనే ఉంటాయి మొత్తం అన్ని.
ఇదిగోండి, అన్ని ఎల్లో రెడ్ కాంబినేషన్స్ తోనే వస్తాయి. మీకు ఎన్ని పీసెస్ కావాలనేది వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి మాకు. మీకు కింద వాట్సాప్ లో మెసేజ్ మెన్షన్ చేయండి ముందు ఎన్ని పీసెస్ కావాలి అన్నది.
ఎన్ని శారీస్ కావాలి?
ఒక 10 పీసెస్, 5 పీసెస్ లేదా 15 పీసెస్ కూడా మేము పంపిస్తాము.
ఓకే.
స్టాక్ అయితే రెడీగా ఉంది. ఏ శారీ అయినా సరే మనకి 350 పడుతుంది. బ్లౌజ్ అనేది మాత్రం రాదు.
ఓకే.
రీసెలర్స్ వాళ్ళు అయితే కింద మెసేజ్ చేయండి. నెక్స్ట్ ఈ కాటన్ తో పాటు మీకు ఇంకేదైనా స్టాక్ కూడా కావాలన్నా సరే మాకు మెసేజ్ చేయండి. మీకు ఎన్ని శారీస్ కావాలో మేము పంపిస్తాం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ వర్క్ శారీస్ మేడం ఇవన్నీ కూడా.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి క్యాటలాగ్ డిజైన్స్ వస్తాయి. నెక్స్ట్ సింగిల్ పీస్ డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. Work models different different models madam ఇవన్నీ కూడా.
ఓకే.
ఇదండి, మీకు ఒక డిజైన్ ఒక మోడల్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదండి.
స్టోన్ వర్క్ వస్తుందండి ఇది.
అవును మేడం, ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ మీద స్టోన్ వర్క్ డిజైన్ వస్తుందండి శారీకి. ఇదండి, ఇదంతా కూడా ఫ్యాన్సీ కలెక్షన్ మేడం ఇది.
ఓకే. థ్రెడ్ వర్క్ వచ్చి దాని మీద స్టోన్ వర్క్ వస్తుంది.
స్టోన్ వర్క్ వస్తుందండి ఇది.
ఓకే.
ఇదే మేడం, ఇదంతా కూడా కింద కట్ వర్క్ లేస్ డిజైన్ అయితే వస్తుంది మనకి బార్డర్ అంతా కూడా.
అవును.
ఇదండి శారీ కలర్ కాంబినేషన్ కూడా లక్స్ గ్రీన్ అంటారు కదండి, మంచి ఫ్యాన్సీ కలర్, చాలా బాగుంటుంది మేడం.
అవును.
ఇదిగోండి,
అవును. ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇలాగే డిజైన్ వస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ డిజైన్ వస్తుంది మేడం. ఇది
ఇది బ్లౌజ్. ఓకే.
బ్లౌజ్ కి మనకి సింపుల్ గా కొంచెం లేస్ ఒకటి వస్తుంది. అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని వర్క్ చేయించుకోవడం కానీ ఏదైనా కస్టమైజ్ చేయించుకోవడం చేస్తారు కాబట్టి మనకి బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్ వదిలేస్తారండి.
అవును.
ఇదిగోండి, ఇంకా శారీ మొత్తం కూడా ఇలా వర్క్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం. ఇది
ఓకే. ఎంతండి కాస్ట్?
వచ్చేసి మనకి జనరల్ గా 550 600 ఆ పైన ఉందండి మార్కెట్ లో. కానీ మనం మన రీసేలర్స్ వాళ్ళ కోసం ఎలాగ ఇస్తున్నామంటే బల్క్ ఆర్డర్ గా, బల్క్ ఆర్డర్స్ కి ఇస్తున్నాము. రేట్ కూడా మనం అలాగే ఇస్తున్నాం కాబట్టి జస్ట్ 450 రూపీస్ కి ఇస్తున్నామండి ఈ ఐటమ్.
450 rupees only.
అవునండి, 450 రూపాయలకి ఇస్తున్నాము. ఇదే Madam work చూడండి ఎంత బాగుంటుందో.
Okay. Colour చాలా
బాగుందండి ఇది.
ఇది లైట్ మెహందీ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ వస్తుందండి ఇది. ఇదిగోండి,
అవును, క్లాసీగా ఉంది కలర్ అయితే, చాలా బాగుంది. ఇది పళ్ళు.
ఇది పళ్ళుగా వస్తుంది. మీ శారీ మొత్తం కూడా వర్క్ డిజైన్ ఇలాగే వస్తుందండి. ఇదిగోండి, లోపలికి వచ్చేవాటికి చిన్న వర్క్ డిజైన్ అయితే వస్తుంది, మనకి కొంచెం సింపుల్ వస్తుంది ఇదంతా.
కొంచెం సింపుల్ గా వస్తుంది. ఓకే.
మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి కామన్ గా ప్లెయిన్ వస్తుందండి దీనికి. ఇదే మేడం,
ఓకే, ప్లెయిన్ వచ్చేస్తుంది చిన్న.
ప్లెయిన్ వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది కొంచెం వర్క్ చేయించుకోవడం అలా చేస్తారు. ఈ వర్క్ శారీస్ అన్నిటికి కూడా పెద్ద హెవీ వర్క్ వాడరండి, సింపుల్ గా ఉండేలాగా సింపుల్ శారీస్ ఇవన్నీ కూడా.
ఓకే. ఓకే.
ఇదండి, ఏదైనా జస్ట్ చిన్న పార్టీ వేర్ కి వాటికి వాళ్ళు చాలా నీట్ గా యూజ్ చేసుకుంటారు ఈ ఐటమ్.
ఎంత అన్నారండి కాస్ట్?
450 రూపీస్ అండి.
450యా?
జస్ట్ 450 రూపాయలకి మనం రీసేలర్స్ వాళ్ళకి ఇచ్చే రేటుకి ఇస్తున్నామండి ఈ ఐటమ్ అంతా కూడా.
ఓకే.
ఇదేండి మేడం, వీటిలో మనకి ఫస్ట్ ఓపెన్ చేసాం కదండి థ్రెడ్ వర్క్ మీద దాంట్లో కలర్స్ ఇదేండి మేడం.
దానిలోనే కలర్స్.
ఇదే
ఇవన్నీ కలర్స్ వస్తాయి.
ఇవన్నీ వీటిలో కలర్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఇంకొక మోడల్ మేడం.
ఓకే.
ఇది ఇదే
ఇదంతా ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది కిందంతా,
ఇదంతా కింద ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది, కిందంతా కూడా చమ్కీ టైప్ వస్తుందండి ఇదంతా కూడా.
సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
అవునండి, ఇదే
ఓకే. శారీకి ఏమో ఇట్లా చిన్న బూటీ వర్క్ వస్తుంది.
చిన్న simple flower work design type అయితే వస్తుంది ఇదంతా కూడా. ఇదిగోండి,
బాగుందండి.
మనకి ఈ ఐటమ్ కూడా 450 పడుతుందండి వీటిల్లో కూడా.
450 కూడా. ఓకే.
మనకి ఇవన్నీ కూడా మనకి మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి మేడం వీటిల్లో. మీకు ఇక్కడ చూపిస్తున్న ఈ 3-4 డిజైన్స్ కాదండి, ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి వీటిల్లో. అంటే ఇంకా కలర్ చార్ట్ ఉంటాయి, వీటిలో వర్క్ మోడల్స్ చాలా మారుతాయి. ఇంకా మీకు అవి కావాలంటే కూడా అవి కూడా ఇస్తాము.
ఓకే.
అంటే రీసెల్లర్స్ వాళ్ళు అయితే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలో మాకు మెన్షన్ చేయండి. మెయిన్ ప్రెసెంట్ పాయింట్ వచ్చేసి మా వాట్సాప్ లో ఏదైనా మీకు ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేస్తే దాన్ని బట్టి మీకు ఎన్ని డిజైన్స్ ఇవ్వాలి, ఎన్ని కలర్స్ అయితే మీకు అయితే సెట్ అవుతుంది అని చెప్పి మీకు అలా చూసి మేమే పంపిస్తాము. కలర్ సెలెక్షన్ అంతా కూడా మీరు మళ్ళీ మాకు రిపీట్ ఆర్డర్ పెట్టేలాగా మేమే మంచి కలర్స్ పంపిస్తే మీరు త్వరగా మాకు రీఛార్జ్ మళ్ళీ పంపిస్తారు, మాకు రీఆర్డర్ చేస్తారు. అందువల్ల మంచి కలర్స్ మేమే పంపిస్తాము.
అవునవును. ఓకే.
ఇదే మేడం, ఇప్పుడు మీకు చూపించిన దాంట్లో ఇది ఇంకొక కలర్.
చూసిన దానిలో కలర్ ఇది. ఓకే. ఇక్కడ ఒక కలర్ ఉంది, గ్రే కలర్.
ఇది కూడా ఇదిగోండి గ్రే కలర్. ఇది కూడా మంచి కలర్స్ వస్తాయండి ఇందులో. మీకు ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్ మెసేజ్ చేసేయండి.
ఓకే.
సింగిల్ పీస్ అయితే కనుక కొంచెం కొరియర్స్ అనేది లేదండి. చాలా చాలా కస్టమర్స్ మమ్మల్ని అర్థం చేసుకున్నారు. అంటే షాప్ దగ్గర బాగా బిజీగా ఉంటుంది.
బాగుందండి ఇది కూడా డిజైన్.
ఇదిగోండి,
ఇదో డిజైన్ వస్తుంది.
ఇదో డిజైన్. మీకు సింగిల్ పీస్ కావాలంటే కనుక షాప్కి విజిట్ చేయండి, షాప్ దగ్గరికి వస్తే ఇస్తాం మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా.
బాగుంది. ఓకే.
కొరియర్స్ అయితే కనుక సింగిల్ పీస్ అన్నది లేదండి, మినిమం 5 పీసెస్. వీడియో మొత్తం మీద 5 పీసెస్ ఎన్ని తీసుకుంటే అన్ని మీకు కొరియర్ చేసి పెడతాము.
ఓకే.
కొరియర్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి.
ఓకే.
పేమెంట్ మాత్రం ఆన్లైన్ పేమెంట్ అండి.
ఓకే. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ సిల్క్ శారీస్ మేడం ఇవి. ఇది కొత్త వెరైటీ వస్తుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇదిగోండి, మీకు అన్ని కూడా వీటిలో అన్ని మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
మనకి క్వాలిటీ కూడా చాలా స్మూత్ గానే చాలా బాగుంటుందండి. డిజైన్స్ మాత్రం చాలా వెరైటీ డిజైన్స్ అన్ని వస్తాయి. ఇదిగోండి, ఇదిగోండి, ఇది వచ్చేసి ఇక్కత్ డిజైన్ వస్తుందండి శారీ మొత్తానికి. కింద వచ్చేసి మనకి బార్డర్ డిజైన్ వచ్చింది మేడం. ఇదిగోండి,
బాగుందండి, డిజైన్ బాగుంది.
ఇదే మేడం శారీ అంతా కూడా చూసారా, ఇది మొత్తం పళ్ళు వస్తుంది, ఇక్కత్ డిజైన్ తో పళ్ళు. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇదే ఇక్కత్ డిజైన్. కింద వచ్చేసి పైన కింద చిన్న చిన్న గోల్డ్ బార్డర్ డిజైన్ అయితే వస్తుందండి ఇది.
ఓకే.
ఇదే మేడం, ఇది మనకి శారీస్ అన్నిటికీ కూడా సేమ్ ఇలాగే గోల్డ్ బార్డర్ అనేది అయితే ఉండదండి. ఇవన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్. మనకి జస్ట్ శాంపిల్ కోసం మేము ఇలాగ ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే.
ఇదిగోండి,
ఓకే, సారీ మొత్తం లుక్ ఇలా ఉంటుంది. ఇదైతే బ్లౌజ్ బాగుంది.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి లైట్ ఒక గ్రీన్ కాంబినేషన్ శారీ మీద ఉన్న ప్రింటెడ్ కాంబినేషన్ లో వస్తుంది.
అవును, చాలా బాగుందండి.
ఇదండి,
ఎంతండి కాస్ట్?
ఇది మార్కెట్ వచ్చేసి 400 పైన ఉంది మేడం. ఇది ఇప్పుడు ఇదంతా కూడా క్లాత్ అయితే చాలా కొత్త క్లాత్, ఫ్యాన్సీ సిల్క్ అంటారు దీన్ని. అంటే మనకు ఒక డిఫరెంట్ వెరైటీ ఇదంతా కూడా.
ఓకే.
మన రేట్ ఇచ్చేసి 250 రూపీస్కి ఇస్తున్నామండి ఒక శారీ. అంటే 1000కి 4 చీరలు. ఇదే మేడం, 1000కి 4 చీరలు, ఫ్యాన్సీ సిల్క్ మెటీరియల్ ఇదంతా కూడా.
ఓకే, చాలా బాగున్నాయండి.
ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు.
బాగుందండి ఇది కూడా.
ఇవన్నీ కూడా చీర జాకెట్ వస్తుందండి మనకి, పెద్ద చీర వస్తుంది. క్వాలిటీ అయితే చాలా నెంబర్ 1 ఉంటుంది మేడం. ఇదిగోండి, ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది మనకి.
బాగుంది.
పైన కింద వచ్చేసి సింపుల్ గా ఒక ప్లెయిన్ బార్డర్ డిజైన్ టైప్ వస్తుంది. ఇదిగోండి,
Okay. All over flower design వస్తుంది. ఇది బ్లౌజ్.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. సింపుల్ గా చాలా నీట్ గా బాగుంటుంది.
ఓకే.
ఏదైనా అంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ వేర్స్ కి అటు యూజ్ చేయడానికి కానీ దేనికైనా సరే చాలా లుక్ బాగుంటుంది మేడం. ఇదిగోండి, ఇది ఇంకొక మోడల్. వీటిలో చూసారు మొత్తం ఒకదానికి ఒకదానికి అయితే అసలు సంబంధమే ఉండదండి.
అవును, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో.
ఇదిగోండి, ఇది ఒక వెరైటీ, ఇది ఒక వెరైటీ, ఇది ఇంకొక స్టైల్ ఇక్కత్తులోని. ఇదే మేడం, ఇది బ్లాక్ మీద కింద గోల్డ్ బార్డర్ టైప్. ఇదండి, ఇది మస్టర్డ్ ఎల్లోలోని కింద సింపుల్ జరీ డిజైన్. ఇదండి, మీకు కింద ఓపెన్ చేసిన దాంట్లోనే ఇది ఇంకొక మోడల్. ఇలాగా అన్ని ఒకదాని మించి ఒకటి ఉంటాయండి. మీకు ఏదైనా సరే 4 శారీస్ 1000 రూపీస్ అండి.
4 శారీస్ 1000 రూపీస్.
అవునండి, షాపు విజిట్ చేస్తే సింగిల్ అయినా ఇస్తాము, కానీ కొరియర్స్ అయితే కనుక వీటిలో 4 శారీస్ తీసుకోవాల్సింది.
సింగిల్ అయినా తీసుకోవచ్చండి షాప్కి వస్తే? తీసుకోవచ్చు.
4 శారీస్ కొరియర్ చేస్తాము ఈ ఐటమ్ కి.
ఓకే. ఓకే. ఇది పళ్ళు.
అంటే మీకు ఈ ఐటమ్ స్క్రీన్ షాట్ తీసేసి మాకు వాట్సాప్ లో పెట్టండి. కింద మీకు 1 సెట్ అంటే కనుక 4 పీసెస్ పంపిస్తాం. లేదు రీసెలర్స్ వాళ్ళు అయితే కనుక 10 పీసెస్ అయినా పంపిస్తాం. 1 సెట్ అంటే మీకు ఎన్ని పీసెస్ అనేది మాకు కింద మెన్షన్ చేయాలి.
ఓకే.
ఇదిగోండి,
ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇదే వస్తుంది. ఇదిగోండి,
ఓకే. బాగుందండి.
ఇదిగోండి మేడం, శారీ మొత్తం కూడా ఇదే. మీకు తెలిసిందే కదండి, ఈ ఐటమ్ కావాలంటే ఈ ఐటమ్ ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మీద పెట్టండి. లేదు మీకు వీడియోలో ఒక 3-4 ఐటమ్స్ కావాలంటే కనుక అవన్నిటిని కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఎన్నిటిలో ఎన్ని పీసెస్ కావాలో కూడా మెన్షన్ చేసి మేము పంపిస్తాము. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్. ఇంకా ఇదండి,
ఓకే. ఇప్పుడు ఒకటి చూసి దానిలో కలర్ కావాలంటే ఉంటుంది అలాగా? ఇప్పుడు దీనిలో అలా ఉండదు.
అలా ఉండదు మేడం, ఇవన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్ అండి. ఒకదాని మించింది ఒకటి ఉంటాయి ఇవన్నీ కూడా.
ఓకే.
మీకు చూసింది ఇవన్నీ ఇంకా చాలా తక్కువ చూపిస్తున్నాం మీకు. షాప్ దగ్గర ఇంకా చాలా వెరైటీస్, నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి వీటిల్లో. ఇదిగోండి, మీకు ఇప్పుడు వీడియోలో ఓపెన్ చేయలేదు నేను.
ఓకే.
ఇదండి, ఈ టైప్ మోడల్ కట్టలో బండిల్లో అలా వస్తాయి మేడం.
బాగుందండి.
రీసెల్లర్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక బండిల్ టు బండిల్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళకైతే ఇంకా డిజైన్స్ అన్ని కూడా నెంబర్ 1 డిజైన్స్ కూడా ఉంటాయండి వీటిల్లో.
ఓకే.
ఇదే మేడం, మేము జస్ట్ శాంపిల్ కోసం మేము మీకు ఒక 10 పీసులు అలా చూపిస్తూ ఉంటాం వీడియోలో. ఇదండి,
ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయండి మీకు ఎన్ని పీసెస్ కావాలన్నది. ఒకవేళ 4 పీసెస్ వాళ్ళు కావాలన్నా సరే మీకు సేమ్ వీడియోలో చీర అడగద్దు, అంటే అది రీసెల్లర్స్ వాళ్ళు బండిల్స్ లో కలిసిపోయి వెళ్ళిపోతాయండి అవి.
ఉండొచ్చు, అయిపోవచ్చు.
అందువల్ల అదే కాదు ఇంకా మంచిగా ఉంటాయి మా దగ్గర. మీకు కావాలంటే ఒక 4 పీసెస్ మీరు ఆర్డర్ బుక్ చేసుకున్న తర్వాత మేము ప్యాకింగ్ చేసే టైంలో మీకు ఒక ఫోటో పంపిస్తాము, మేడం మీ 4 శారీస్ పంపిస్తున్నామని.
ఓకే.
అవి ఓకే చేసి మంచివి మేమే పంపిస్తాం, మీరు సెలక్షన్ కూడా మీది అవసరంలా, అసలు మేమే మంచి చూసి పంపిస్తాం, మళ్ళీ మీరు రిపీట్ ఆర్డర్ పెట్టుకునేలాగా. ఇదిగోండి, ఇవన్నీ కూడా వీడియోలో డిజైన్స్.
ఓకే.
మీకు ఏదైనా 250 రూపాయలు పడుతుంది, 4 చీరలు 1000 రూపాయలు.
4 తీసుకోవాలి కంపల్సరీ.
ఆ 4 తీసుకోవాలి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా కాటన్ శారీస్ మేడం. ఇవన్నీ చీరా జాకెట్ వస్తుంది, ప్యూర్ కాటన్ తో మనకి అన్ని డిజైన్స్ కూడా చాలా కొత్త వెరైటీస్ మేడం. ఇదిగోండి, మన దగ్గర చార్ట్ ఎప్పటికప్పుడు మారిపోతుంది.
ఓకే.
మీకు కాటన్ శారీస్ మేము ఒక 3-4 టైమ్స్ నేను చూపిస్తున్నా, ఆ చార్ట్ వేరు, ఈ చార్ట్ వేరు, ఆ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు, ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ తోనే తీసుకొస్తుంటాము.
కొత్తగా ఉంది. ఓకే.
ఇదే మేడం, ఇదండి శారీ లుక్ అంతా ఇలా వస్తుందండి.
శారీ లుక్ ఇలా వస్తుందా?
మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఈ శారీ. ఇదిగోండి,
ఓకే. Pure cotton.
మనకి ఆయిల్ పెయింట్ డిజైన్ ఎలాగైతే వస్తుందో ఆ డిజైన్ స్టైల్లో వస్తుందండి ఇది.
అవునవును.
ఇదే మేడం, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు అండి. ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా లుక్ చూడండి ఇలాగే ఉంటుంది.
అది బ్లౌజ్.
ఇదండి మేడం,
ఓకే.
శారీ మొత్తం కూడా మంచి కలర్ఫుల్ గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్.
బాగుందండి.
ఇదండి మేడం, డిజైన్ కూడా చూసారు కదా, చాలా కొత్త డిజైన్ మేడం. ఇప్పుడు దాకా మనం ఈ వెరైటీ తీసుకురాలి ఈ డిజైన్స్ లో.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్. మీకు బ్లౌజ్ కూడా క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంటుంది. ఇదిగోండి మేడం, క్లాత్ చాలా బాగుంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్ అయితే.
బాగుందండి. అవును.
ప్యూర్ కాటన్ వస్తుంది ఈ ఐటమ్. ఇదిగోండి, వీటిలో డిజైన్స్ నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇవి వచ్చేసి బండిల్ కి 25 డిజైన్స్ వస్తాయి మేడం వీటికి కాటన్ లో.
ఓకే, ఇవన్నీ డిజైన్స్ వీటిలో.
ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా డిజైన్స్ మీకు కనిపిస్తున్నది.
ఓకే. ఎంతండి ఇవి కాస్ట్?
ఇవి మనం ఇస్తున్న ప్రెసెంట్ ఆఫర్ అయితే కనుక 300 rupees madam. Single sari jacket 300 పడుతుంది, Only 300, 300 రూపాయలు.
Okay, ఓన్లీ 300 rupees.
ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇప్పుడు ఇది ఉంది చూసారు కదా మేడం, వాటిల్లోనే ఇదిగోండి మేడం, ఇది ఇంకొక కలర్.
అవును, కలర్ ఇది ఒకటి.
ఇదండి, ఒక కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు ఎవరున్నారు సింపుల్ బుట్ట వాడతారంటే వాళ్ళ కోసము.
అవును.
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇది లేటెస్ట్ మోడల్స్ మేడం.
ఇది డిఫరెంట్గా ఉంది.
ఈ డిజైన్స్ అన్ని కూడా ఆయిల్ పెయింట్ డిజైన్స్ అంటారు వీటిని. ఆ మోడల్స్ ఇదిగోండి మేడం, ఇక్కత్ డిజైన్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ చిన్న ఫ్లవర్ డిజైన్ స్టైల్ వస్తుంది. ఇదిగోండి మేడం, కలంకారీ ఫ్లవర్ డిజైన్ ఇదంతా కూడా. ఇదిగోండి, ఇది బాక్స్ డిజైన్ శారీస్ అంటారు. ఇదండి, వీటిలో ఇంకా నంబర్ ఆఫ్ డిజైన్స్ మేడం ఇవన్నీ కూడా. ఇదిగోండి,
ఓకే.
ఓకే.
ఇదే మేడం, ఇది ఇంకా కలర్స్ వీటిల్లో. ఇవన్నీ కూడా మనకి మీకు చెప్పింది 300 రూపీస్. చీరా జాకెట్ వస్తుంది.
300.
క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంటుంది. చాలా బాగుంటుంది మేడం ఈ ఐటమ్. ఇదిగోండి, ఈ ఎండాకాలానికి మనం ప్రత్యేకంగా స్పెషల్ ఐటమ్స్ తీసుకొచ్చాం మేడం.
ఓకే.
ఈ కాటన్ శారీస్ అన్ని కూడా ఇదిగోండి, ఇవన్నీ కూడా బండిల్ 25 పీసెస్ వస్తాయి. రీసెలర్స్ వాళ్ళకి ఎవరికైనా కావాలంటే ఇలా బండిల్ కావాలంటే బండిల్ గా పంపిస్తాము.
ఓకే.
లేదా మీకు 10 శారీస్ కావాలంటే 10 శారీస్ పంపిస్తాము. మీకు ఐటమ్ అన్ని కూడా మన దగ్గర కలుపుకోవచ్చు. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. మీకు సింగిల్ శారీ వచ్చేసి 300 రూపీస్ పడుతుంది.
ఓకే. ఓకే.
మా దగ్గర ఈ ఐటమే కాదండి, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. అంటే పట్టు టైప్ కావాలంటే పట్టు స్టైల్, ఫ్యాన్సీ స్టైల్ అన్ని మోడల్స్ ఉంటాయి. మా దగ్గర శారీ 200 రూపీస్ నుండి దాదాపు 1200, 1300 వరకు ఉంటాయి. అంటే ఫ్యాన్సీ వెరైటీస్ అన్ని ఉంటాయి.
Okay.
Silk saris, cotton, fancy models, పట్టు, ఇలా ఏ మోడల్ కావాలో దొరుకుతాయి. లేదా ఫ్యాన్ షర్ట్స్ కావాలంటే ఫ్యాన్ షర్ట్స్ కూడా మాకు దగ్గర షాప్ ఉందండి. అవన్నీ కూడా సిరీ టెక్స్టైల్స్ మీకు తెలిసింది. ఏ మోడల్ కావాలో మా దగ్గరికి రండి. మీరు బయట వచ్చినప్పుడు లొకేషన్ తెలియనట్టు మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడ ఉన్నా సరే మేము పికప్ చేసుకుంటాము. లేని కనుక నక్షత్ర సిల్క్స్ మన షాప్ పేరు.
Okay.
మీకు ఏ మోడల్స్ కావాల్సి మన దగ్గర దొరుకుతాయి.